కాకరకాయలు చేదుగా ఉంటాయని చాలామంది తినడం మానేస్తారండి. కానీ కాకరకాయలు తినడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి అలమంద పువ్వులండి. ఈ అలమంద పువ్వుల్లో పసుపు రంగు కూడా ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది. ఒక్క మొక్క ఉంటే చాలండి, బోలెడన్ని పువ్వులు పూస్తాయి. ఈ పక్షులు చూడండి, పొట్లకాయ పాదు మీద కూడా గూడు కట్టేసుకున్నాయి. ఈ పొట్లకాయ వెరైటీ వచ్చేసి పిచ్చుక పొట్లండి, దేశీ వెరైటీ అనమాట. ఈ పిచ్చుక పొట్లకాయ సైజు ఇంతకంటే పెద్దదవదండి, ఇలా పొట్టికాయలే కాస్తాయి. ఈరోజు ఉదయాన్నే పెరట్లోకి రాగానే పత్తి మందారం పూలు భలే విచ్చుకున్నాయండి. ఈ పత్తి మందారం పూలు ఉదయాన్నే విచ్చుకున్నప్పుడు ఇలా తెల్లగా బాగుంటాయి. అదే కాస్త ఎండొచ్చి పది గంటలు అవుతూ ఉండగా ఇలా లైట్ పింక్ కలర్లోకి మారిపోతాయండి. వీటిని రంగులు మారే మందారం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ గులాబీ వెరైటీ వచ్చేసి బ్రిటిష్ క్వీన్ అండి. ఒక్క మొక్క ఉంటే చాలండి, ఈ మొక్కకి అస్సలు ముళ్ళనేవే ఉండవు. పువ్వులు మాత్రం గుత్తులు గుత్తులుగా చాలా బాగా పూస్తాయి. ఈ రోజైతే ఈ ఒక్క మొక్కకే కనీసం ఇరవై పైనే గులాబీలు పూసాయండి. చూడ్డానికి భలే అందంగా ఉంటాయి. ఇది వచ్చేసి చారపొట్లకాయ అండి. ఈ చారపొట్లకాయ కూడా దేశీ రకమే అనమాట. ఈ ఎర్ర గులాబీల వెరైటీ వచ్చేసి కశ్మీర్ గులాబీ అండి. ఈ గులాబీ మొక్కకు కూడా ముళ్ళుండవు. ఒక్క మొక్క ఉంటే చాలండి, బోలెడన్ని పువ్వులు పూస్తూనే ఉంటాయి. అలాగే దోసకాయలు కూడా బాగా పండిపోయాయండి. ఈరోజు దోసకాయ పప్పు వండి పొట్లకాయ వేపుడు చేస్తున్నాను. కాంబినేషన్ చాలా బాగుంటుంది.